తిరుమల వెళ్లే యాత్రికులకు టీటీడీ ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. వాస్తవానికి చాలామందికి తిరుమల వెళ్లే భక్తులకు ఇబ్బందికరమైన వాతావరణం ఏంటి అంటే అక్కడ వసతి కష్టాలు. అక్కడ గదులు దొరకడం అనేది చాలా కష్టం. ముందుగా బుక్ చేసుకుంటేనే ఆన్లైన్లోనో ఇటువంటి వాళ్ళకి ఓకే, కానీ అప్పటికప్పుడు వెళ్ళి ఏదైనా గదులు తీసుకోవాలి అంటే వసతి అనేది మామూలుగా ఉండవు కష్టాలు. ఎందుకంటే అక్కడ ఎప్పుడు కూడా భక్తులతో కిక్కిరిసిపోతూ ఉంటాయి. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం తిరుమలలో ఉన్న గదులు, లాకర్లతో కూడిన యాత్రికుల వసతి సముదాయాల ద్వారా 45,000 నుంచి 50,000 మందికి టీటీడీ వసతి కల్పించగలుగుతోంది. నిత్యం తిరుమలకు చేరుకునే వారి సంఖ్య దాదాపు 1,00,000కు పైగానే ఉంటుంది రోజు. ఈ క్రమంలో యాత్రికుల వసతి కష్టాలు గుర్తించేందుకు 102 కోట్ల రూపాయలతో లాకర్లతో కూడిన వెంకటాద్రి యాత్రికుల వసతి సముదాయం 5 అంటే PAC 5ని నిర్మించింది. ఇందులో 4,000 మందికి వసతి కల్పించవచ్చు. అంతేకాదు 2,400 లాకర్లతో పాటు మరుగుదొడ్లు, 16 డార్మిటరీలు, స్నానపు గదులు, ఒకేసారి 80 మంది తలనీలాలు సమర్పించేలా కళ్యాణకట్ట, అలాగే 1,400 మంది అన్నప్రసాదాలు స్వీకరించేలాగా 2 డైనింగ్ హాళ్లతో ఈ పిలిగ్రిమ్ అమ్యూనిటీ సెంటర్ ను భక్తులకి అందుబాటులోకి అయితే తీసుకొచ్చారు. తాజాగా దాన్ని Chandrababu నాయుడు గారు కూడా ప్రారంభించారు. ఇక నుంచి అంటే తిరుమల వెళ్లే వాళ్ళకి ఒక రకంగా చాలా వరకు కష్టాలు తప్పుతాయి. ఎందుకంటే ఇప్పుడు 4,000 మందికి ఇక్కడ వసతి కల్పించే ఏర్పాటైతే చేస్తున్నారు. ఈ భవనం వెంకటాద్రి నిలయం పేరుతో ప్రారంభించారు దీన్ని. దీంట్లో భక్తులకైతే అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. దీంట్లో అన్నప్రసాదం అక్కడే పెడతారు, తలనీలాలు కూడా అక్కడే తీసుకోవచ్చు, మొత్తం అంతా కూడా తలనీలాలు అక్కడే సమర్పించవచ్చు మొత్తం. లేదంటే లాకర్లో ఉండే వాళ్ళు లాకర్లో ఉండొచ్చు, లేదంటే డార్మిటరీలు తీసుకోవచ్చు, ఏదైనా సరే మొత్తానికి ఒక వసతి కష్టాలకైతే చెక్ పెట్టే ప్రయత్నం చేసింది టీటీడీ.